మరో శోభా శెట్టిగా పేరు తెచ్చుకున్న yashmi gowda బిగ్ బాస్ హౌస్లో బాగా రఫాడిస్తోంది. సీరియస్ లుక్కుతో అందర్నీ దడేల్మనిపిస్తోంది. కానీ చూసే ప్రేక్షకులకి ఈమె చేసే చేష్టలకి వెంటనే ఈమె పెట్టి సర్దించేయాలని ఫిక్స్ అయ్యారు. కానీ ఎంతైనా స్టార్ మా బిడ్డ కదా, బిగ్ బాస్ కూడా అంత తొందరగా పంపిస్తాడో లేడో. కానీ రోజురోజుకి మాత్రం యష్మి జనాలకి అస్సలు నచ్చటం లేదు. మరో శోభా శెట్టి అని ట్యాగ్ కూడా తగిలించేశారు. మరి హౌస్లో ఇలా ఉన్న యష్మి రియల్గా కూడా ఇలాగే ఉంటుందా? స్కూల్ డేస్లోని లవర్తో అలా దొరికిపోయిందా? మరో బాయ్ ఫ్రెండ్తో ఇంట్లో నుండి పారిపోయి వచ్చిందా? పెళ్లిపీటల వరకు వెళ్లిన యష్మి పెళ్ళెందుకు ఆగిపోయింది? ప్రేరణ యష్మికి మధ్య ఆ సమయంలో గొడవ ఎందుకు జరిగింది? తెలుగు ఆర్టిస్టులని బిగ్ బాస్లోకి ఎందుకు తీసుకోవట్లేదు? yashmi gowda బిగ్ బాస్లోకి వెళ్లేందుకు ఎంత రెమ్యునరేషన్ తీసుకుందనే నమ్మలేని నిజాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూసేయండి. ఇక బిగ్ బాస్ సీజన్ 8లో ఎంటర్టైన్ చేసేందుకు వచ్చిన వారిలో కన్నడ నుండి తెలుగు సీరియల్స్లో హీరోయిన్గా మారిన yashmi gowda ఒకరు. ఇక ఈమెకి స్మాల్ స్క్రీన్లో ఉన్న ఫేమ్తో బిగ్ బాస్లోకి వెళ్లే అవకాశం వచ్చింది. అలా మొదట్లో కొంతవరకు బాగానే ఆడినా అప్పటికే తనకి క్లోజ్గా ఉండే కంటెస్టెంట్స్ అయిన నిఖిల్, పృథ్వీని సోనియా తన వైపు తిప్పుకోవడంతో తట్టుకోలేక యష్మి ఆ ఇద్దరితో ఒక్కరినైనా తన వైపు ఆకర్షించాలని గట్టిగా ట్రై చేస్తున్నా సోనియా ముందు యష్మి ప్లాన్స్ వర్కౌట్ అవ్వట్లేదని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు యష్మి గురించి తెలుసుకుందాం. yashmi gowda అలియాస్ యష్మి. ఈమె 1995 ఆగస్టు 30న కర్ణాటకలోని బెంగళూరులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి రమేష్ గౌడ, తల్లి విజయలక్ష్మి. ఈమెకి ఒక తమ్ముడు, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి చిన్నగా ఒక కాటన్ బాక్స్ ఫ్యాక్టరీని రన్ చేస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. యష్మి తన స్కూలింగ్ను బెంగళూరులోని హోలీ చైల్డ్ ఇంగ్లీష్ హై స్కూల్లో చదివింది. చదువులో అంతంత మాత్రమే ఉన్న యష్మి తన 14 ఏళ్లకి సిద్ధార్థ అనే సీనియర్తో ప్రేమలో పడింది. ఇక అలా వీరిద్దరూ కలిసి తరచూ సినిమాలకి, పార్కులకి వెళ్తూ స్కూల్కి బంక్ కొట్టడంతో స్కూల్ వారు ఇదే విషయాన్ని యష్మి పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇక అలా తన తండ్రి ఈమెకి గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో ఇకపైన తనని కలవనని చెప్పినా సీక్రెట్గా అతనితో లవ్ని కంటిన్యూ చేసేది. అలా వీరి 2 సంవత్సరాల రిలేషన్ తర్వాత సిద్ధార్థ్ 10th క్లాస్లో పాస్ అయ్యి ఒక జూనియర్ కాలేజ్లో చేరితే యష్మి మాత్రం 10th fail అయ్యి ఒక సంవత్సరం వెనకబడింది. దీంతో వీరిద్దరి మధ్య కాస్త దూరం పెరిగి అప్పటి నుంచి మనస్పర్ధలు రావడంతో వీరిద్దరూ బ్రేకప్ చేసుకున్నారు. ఇక అలా యష్మి తన ప్రేమ కారణంగానే 9th మరియు 10thలో ఫెయిల్ అవ్వగా ఆ సమయంలో తన తల్లిదండ్రులు సపోర్ట్ చేయడంతో అప్పటి నుండి బాగా చదివి పాస్ అయ్యి ఇంటర్లో జాయిన్ అయింది. ఇక అలా ఇంటర్ చదివేటప్పుడు అందరూ ఈమె అందాన్ని చూసి పొగడ్డంతో యష్మికి మోడలింగ్లో ట్రై చేయాలని, అందాల పోటీల్లో పాల్గొనాలనే ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక అందుకు ఈమె తల్లిదండ్రులు వద్దన్నా యష్మి మాత్రం వారి మాటల్ని వినకుండా అందాల పోటీల్లో పాల్గొనాలని డిసైడ్ అయింది. కానీ అందులోకి ఎలా వెళ్లాలో తెలియక 2 సంవత్సరాలు మంచి అవకాశం కోసం ఎదురుచూస్తూనే ఉండేది. ఇక ఈమె తండ్రి బెంగళూరులోని దయానంద సాగర్ ఇన్స్టిట్యూట్లో యష్మిని బీటెక్ చదువు కోసం జాయిన్ చేపించాడు. కానీ చదువుకోవడం ఇష్టం లేకున్నా తన తండ్రి గ్రాడ్యుయేషన్ అయ్యాక నీకు నచ్చింది చేసుకో అని చెప్పడంతో యష్మికి వేరే దారి లేక చదువు మీద ఫోకస్ పెట్టాలనుకున్నా చాలా సబ్జెక్టులలో ఫెయిల్ అవ్వడంతో చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేసింది. అలా మొదటిగా 2014లో మిస్ మైసూర్ అనే అందాల పోటీల్లో పాల్గొనగా విన్ అవ్వలేదు, కానీ మిస్ ఫోటోజెనిక్ అనే ఒక అవార్డును మాత్రం తీసుకుంది. ఆ తర్వాత మిస్ కర్ణాటక అనే పోటీల్లో పాల్గొన్న సెకండ్ రౌండ్లోనే ఈమె ఎలిమినేట్ అయింది. ఇక అలా మిస్ సౌత్ ఇండియా అనే అందాల పోటీల్లో యష్మి పాల్గొన్నప్పటికీ ఈమెకి స్పాన్సర్స్ లేని కారణంగా సెమీఫైనల్స్లోకి వెళ్ళలేకపోయింది. ఇదిలా ఉంటే యష్మి బీటెక్ చదువుతున్నప్పుడే తన సీనియర్ అయిన ప్రభుతో మంచి స్నేహం ఏర్పడి ఆ స్నేహం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా యష్మి బాయ్ ఫ్రెండ్ కూడా ఈమెకి సపోర్ట్ చేయడంతో మోడలింగ్ చేస్తూ బిజీగా ఉండేది. కానీ ఈమె ఏ ఒక్క అందాల పోటీల్లో గెలవకపోవడంతో కొంతమంది స్నేహితుల సలహా మేరకి యష్మి ఒక యాడ్ ఏజెన్సీలో జాయిన్ అయ్యి అందులోనే చిన్నా చితక అడ్వర్టైజ్మెంట్లలో యాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది. ఇక అలా ఎన్ని చేసినా తాను అనుకున్నంత డబ్బు గాని పేరు గాని రాపోయేసరికి తన లక్ని తమిళ్ మూవీస్లో ట్రై చేయాలని గాంధీనగర్లో ఉండే ప్రతి ఒక్క సినిమా ఆఫీస్కి ఆడిషన్కి వెళ్తా ఉండేది. కానీ ఇండస్ట్రీలో చిన్నా చితక పాత్రలు కావాలన్నా టర్మ్ అండ్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి అప్పటికే ప్రభుతో సీరియస్ రిలేషన్లో ఉన్న యష్మి అందుకు ఒప్పుకోకపోవడంతో వారెవరూ ఈమెకి ఛాన్స్లు ఇచ్చేవారు కాదు. ఇదిలా ఉంటే ఈమె తండ్రికి యష్మి సినిమాలు ట్రై చేస్తున్న విషయం తెలిసి బాగా గొడవలు చేశాడు. ఎందుకంటే అతనికి తన ఫ్రెండ్స్ ద్వారా అప్పటికే సినిమా ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో తెలిసి ఉండడంతో యష్మిని ఎంత వద్దని చెప్పినా చిన్నప్పటి నుండి తాను అనుకున్నది జరగాలనే మనస్తత్వం ఉన్న యష్మి తన తండ్రి మాటలు వినకుండా బట్టలు సర్దుకుని బెంగళూరుకెళ్లి అక్కడే ఒక హౌస్ని రెంట్కి తీసుకుని బాయ్ ఫ్రెండ్తో కలిసి ఉండేది. ఇక అలా ఎంత ట్రై చేసినా యష్మికి సినిమాల్లో ఛాన్సులు రాకపోవడంతో ప్రభు ఆమెను పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలి అనుకున్నాడు. కానీ యష్మి మాత్రం అందుకు సిద్ధంగా లేకపోగా మరికొన్ని రోజులు టైం అడగ్గా అందుకు ప్రభు ఒప్పుకోకపోవడంతో ఎలాగైనా తనేంటో నిరూపించుకోవాలని అన్నిటికీ సిద్ధమైన యష్మి సినిమాల్లో ట్రై చేసినా హీరోయిన్గా కాకుండా ఈమెకి చిన్నా చితగా పాత్రలు ఇచ్చేవారు. దీంతో ఏం చేయాలో తెలియక ఆలోచిస్తున్నప్పుడే ఒక సీరియల్లో ఆడిషన్ జరుగుతుందని తెలుసుకుని యష్మి అందులో పాల్గొనగా ఒక సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అలా విద్యా వినాయక సీరియల్ 2017లో జీ కన్నడలో టెలికాస్ట్ అయ్యి యష్మి చేసిన పాత్రకి మంచి గుర్తింపు వచ్చింది. అలా ఈ సీరియల్ చేసేటప్పుడే పవిత్ర జయరాంతో యష్మికి మంచి పరిచయం ఏర్పడింది. ఇక ఇదిలా ఉంటే యష్మికి వచ్చిన గుర్తింపుతో ప్రభు తనను పెళ్లి చేసుకోవాలని అడగ్గా యష్మికి వేరే దారి లేక ఒప్పుకున్నా ప్రభు తల్లి మాత్రం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఆర్టిస్ట్ని తన కోడలుగా అంగీకరించనని చెప్పేసింది. ఇక ప్రభు తల్లి ఒకవేళ వీరి పెళ్లికి ఒప్పుకోవాలంటే యష్మి పూర్తిగా రంగుల ప్రపంచానికి ఫుల్ స్టాప్ పెట్టాలని, పెళ్లి తర్వాత ఇంట్లోనే ఉండాలనే కండిషన్ పెట్టడంతో ఈ కండిషన్స్కి యష్మి ఒప్పుకోలేదు. ఎందుకంటే 3-4 సంవత్సరాల నుండి ట్రై చేస్తే తనకి 2017లో కొంతవరకు ఫేమ్ వచ్చిందని, ఆ టైంలో పెళ్లి చేసుకుని తన కెరియర్ని వదులుకోలేనని చెప్పడంతో వేరే దారిలేక ప్రభు యష్మితో బ్రేకప్ చేసుకుని పెళ్లిదాకా వెళ్ళిన తమ ప్రేమకి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. అయినా ఇదంతా పట్టించుకొని యష్మి తన కెరీర్ వైపు దృష్టి పెట్టింది. కానీ ఎప్పుడైతే తను చేస్తున్న సీరియల్లో ఈమె పాత్ర పూర్తయిందో ఆ తర్వాత ఈమెకి సీరియల్స్లో కూడా ఛాన్సులు కరువయ్యాయి. దీంతో ఆర్థికంగా ఇబ్బందులు తలెత్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇక అదే సమయంలో పవిత్ర జయరాంకి కోవిడ్ కారణంగా కన్నడలో ఆఫర్స్ లేక తెలుగులో నిన్నే పెళ్లాడతా సీరియల్ చేస్తూ బిజీ అయింది. అలా అప్పటికే పవిత్రతో తరచూ కాంటాక్ట్లో ఉంటున్న యష్మి తనకు కూడా ఆ సీరియల్లో ఏదైనా ఛాన్స్ ఉంటే చెప్పమని అడగ్గా త్రినయని అనే సీరియల్ డైరెక్టర్కి యష్మిని రిఫర్ చేయడం జరిగింది. అలా మరుసటి రోజే యష్మిని హైదరాబాద్కి పిలిచి ఆడిషన్ చేయగా ఆమెకున్న లాంగ్వేజ్ ప్రాబ్లం మరియు యాక్టింగ్ కూడా అంతంత మాత్రమే ఉండడంతో యష్మికి ఆ సీరియల్లో ఒక చిన్న పాత్ర ఇచ్చారు. ఇక ఆ సీరియల్ షూటింగ్ జరిగేటప్పుడు యష్మికి ఆర్టిస్ట్ కోఆర్డినేట్ మేనేజర్తో పెరిగిన మంచి స్నేహం కారణంగా ఈమెను వారు కొన్ని సీరియల్స్కి రిఫర్ చేయడం మొదలుపెట్టారు. అలా స్వాతి చినుకులు అనే సీరియల్లో యష్మికి ఒక పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఆ పాత్రకి అంతగా గుర్తింపు రాలేదు. కానీ ఆ సీరియల్ చేసేటప్పుడు తనకి ఏర్పడిన కాంటాక్ట్స్ కారణంగా రమ్యకృష్ణ లీడ్గా చేసిన నాగభైరవి అనే సీరియల్లో యష్మికి సెకండ్ హీరోయిన్గా చేసే ఛాన్స్ రావడంతో తన మకాంని బెంగళూరు నుండి హైదరాబాద్కి మార్చేసింది. అలా ఈ సీరియల్ 2020లో జీ తెలుగులో టెలికాస్ట్ అయ్యి ఈమె పాత్ర కొంతవరకు గుర్తింపు వచ్చింది. కానీ ఆ సీరియల్ 1 ఇయర్కే ఎండ్ కార్డ్ పడడంతో యష్మి పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. ముఖ్యంగా కన్నడ అమ్మాయిలకి లాంగ్వేజ్ రాకపోయినా సీరియల్స్లో ఛాన్స్ ఇవ్వటానికి గల కారణం వారన్ని విధాలుగా అందుబాటులో ఉంటూ ఇచ్చిన పేమెంట్ని తీసుకుంటారు కాబట్టి ఎక్కువగా వారికి ప్రయారిటీ ఇస్తారు. ఇక యష్మికి అప్పటికే సీరియల్స్ చేసిన అనుభవం ఉండడంతో కృష్ణా ముకుంద మురారి అనే సీరియల్లో ఈమెకి సెకండ్ లీడ్గా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఇదే సీరియల్లో ప్రేరణ కూడా లీడ్గా చేయడం గమనార్హం. అలా ఆ షూటింగ్లో వీరిద్దరి మధ్య కోల్డ్ వార్ మొదలైందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ సీరియల్లో ప్రేరణ క్యారెక్టర్ డైరెక్టర్ ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడంతో యష్మికి అది నచ్చేది కాదు. ఇక అలా అప్పటి నుండి వీరిద్దరి మధ్య రిలేషన్ అంతంత మాత్రమే ఉందని చెప్పుకోవచ్చు. ఇక అలా కృష్ణ ముకుంద మురారి సీరియల్ 2022 నవంబర్ 14న స్టార్మాలో టెలికాస్ట్ అయి కొంతవరకు జనాదరణ పొందింది. కానీ 491 ఎపిసోడ్లు అవగానే ఈ సీరియల్కి ఫుల్ స్టాప్ పడిందని చెప్పొచ్చు. అలా యష్మికి సీరియల్స్లో ఛాన్సులు లేని కారణంగా ఆ మధ్యలో సూపర్ జోడీ సూపర్ సీరియల్ ఛాంపియన్ అని డాన్స్ రియాలిటీ షోలో కూడా పాల్గొని యష్మి తన డాన్స్ స్కిల్స్ని చూపించింది. ఇక అలా ఎన్ని సీరియల్స్లో చేసినా షోస్లో పాల్గొన్న యష్మికి మాత్రం సినిమాల్లో హీరోయిన్ అవ్వాలనే ఇంట్రెస్ట్ చాలా ఉండేది. కానీ ఆర్టిస్టులు ఒకసారి సీరియల్స్లోకి ఎంట్రీ ఇస్తే వారికి సినిమాల్లో ఛాన్సులు రావడం చాలా కష్టమనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ సీజన్ 1 స్టార్ట్ అయినప్పుడు ఆర్టిస్టులందరూ హౌస్లోకి వెళ్ళడానికి తెగ ఇంట్రెస్ట్ చూపించేవారు. ఇక హౌస్లోకి వెళ్ళాలంటే బిగ్ బాస్ టీం పెట్టే టర్మ్ అండ్ కండిషన్స్కి ఓకే చెప్పి లోపలికెళ్ళినా అందులో వారి ఫుటేజ్ని బిగ్ బాస్ టీం తనకి నచ్చినట్లు ఎడిట్ చేసి ఆ ఆర్టిస్ట్పై పాజిటివ్ అభిప్రాయం ఉన్న జనాలకి బిగ్ బాస్ ద్వారా నెగిటివిటీ వచ్చి ఆ తర్వాత వారికి సినిమాల్లో ఛాన్సులు రాక ఇంట్లోనే కూర్చునే పరిస్థితి రావడంతో చాలా వరకు తెలుగు సీరియల్ ఆర్టిస్టులు ఇప్పుడు బిగ్ బాస్ షోకి వెళ్ళడానికి వెనకడుగేస్తున్నారు. దీంతో బిగ్ బాస్ టీంకి వేరే దారి లేక కన్నడ ఆర్టిస్టులని తీసుకుంటే పేమెంట్ కూడా ఎక్కువగా డిమాండ్ చేయరని, తమకి కంఫర్టబుల్గా ఉంటారని చాలా వరకు ఇతర భాషల ఆర్టిస్టులని మరియు కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని తీసుకొచ్చి బిగ్ బాస్ షోని సాగదీస్తారనే చెప్పుకోవచ్చు. ఇక అలా డ్యాన్స్ షో ద్వారా బిగ్ బాస్ టీం కంట్లో పడ్డ యష్మిని బిగ్ బాస్ టీం వారు అప్రోచ్ అవగా ఈ ఛాన్స్ కోసమే వెయిట్ చేస్తున్న యష్మి అందుకు ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసింది. అలా యష్మి రోజుకి 10,000 రూపాయల పేమెంట్ని తీసుకుంటూ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినట్టు తెలుస్తోంది. ఇక ఈ హౌస్లోకి ఎంట్రీ వచ్చినప్పుడు యష్మి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అనిపించిన ఆ తర్వాత ఎక్కువగా పృథ్వీ, నిఖిల్ని తన వైపు ఆకర్షించుకునే దాంట్లో బిజీ అయ్యి తన గేమ్ని మర్చిపోతూ వచ్చింది. ఇది ఫ్రెండ్స్ yashmi gowda గురించి కొన్ని నమ్మలేని నిజాలు. బిగ్ బాస్ సీజన్ 8లో మీ ఫేవరెట్ ఎవరు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.